ఓం సాయిరామ్. అనన్య, రోహన్ ఇద్దరు చిన్నపిల్లలు. వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఇద్దరు కూడా సాయిబాబా యొక్క మిరాకిల్స్ చెప్పేవారు అనమాట. కథల రూపంలో రాత్రిపూట పడుకునే ముందు ఇవన్నీ చెప్పి పడుకోబెట్టేవారు. వాళ్ళ ఇంట్లో కూడా సాయిబాబా భక్తులే. ప్రతిరోజు కూడా ఉదయం సాయిబాబా పూజ చేసుకునేవారు. వారు ఏ పని చేసినా సాయి మంత్రంతో చేసి పని ప్రారంభించేవారు. రోహన్, అనన్య ఇద్దరు ఒకరోజు స్కూల్కి వెళ్ళారు. అది వర్షాకాలం, వర్షాలు పడుతున్న వేళ. అయితే స్కూల్లో హోంవర్క్ కంప్లీట్ చేయలేదని వాళ్ళు ముందుగానే వాళ్ళ ఇంట్లో చెప్పారు. ఈరోజు లేట్ అవుతుందమ్మా, ఒక అరగంట లేట్గా వస్తాము అని చెప్పారు. స్కూలు ఇంటికి దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళవచ్చు. అయితే స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళు హోంవర్క్ రాసుకోవడం లేట్ అయ్యేసరికి వర్షం బాగా మబ్బులు, కారు మబ్బులు కాసుకున్నాయి. వర్షం మొదలవడం స్టార్ట్ అయింది. అందరూ వెళ్ళిపోయారు. పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెల్లమెల్లగా స్కూల్ నుంచి బయటికి వెళ్తున్నారు. వీళ్ళు కూడా బయటికి బయలుదేరారు. అంతలోనే బీభత్సమైన వర్షం, మోకాళ్ళ వరకు నీరు వచ్చేంత పరిస్థితి. వాళ్ళకు తోచలేదు, చాలా బాగా భయపడ్డారు. కానీ వాళ్ళకు గుర్తుంది, సాయిబాబాను పిలిస్తే తప్పకుండా వాళ్ళకి సహాయం అందుతుందని. బాబా, నువ్వే ఏ విధంగానైనా మమ్మల్ని ఇక్కడి నుంచి మా ఇంటికి చేరవేయని మొక్కుకున్నారు. అదేంటో తెలియదు. అదే సమయంలో అక్కడి నుంచి ఒక ఆటో తీసుకొని వెళ్తున్నటువంటి ఒక ముసలి అతను వాళ్ళని చూసి వచ్చి ఆపి, అమ్మ, ఈ వర్షం బాగా పడుతుంది, మిమ్మల్ని ఎక్కడన్నా డ్రాప్ చేయాలా అని అడిగాడు. అప్పుడు వాళ్ళు కొంచెం భయపడ్డారు, ఎందుకంటే పరిచయం లేని వ్యక్తి ఆటోలో వెళ్ళడం ఎందుకు అని. అప్పుడు తను ఇలా అన్నాడు, ఈ మొబైల్ తీసుకొని మీ వాళ్ళకు ఫోన్ చేసి లొకేషన్ షేర్ చేయండి, నా ఆటోలో కూర్చోండి, నేను మిమ్మల్ని మీ ఇంటి వరకు డ్రాప్ చేస్తాను అని. వాళ్ళు దాంతో కొంచెం ధైర్యం వచ్చి ఎక్కి సాయిబాబా మంత్రాన్ని జపిస్తూ అలాగే ఆటోలో కూర్చున్నారు. ఆ వ్యక్తి వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళని డ్రాప్ చేశాడు. తిరిగి వెనుకకు చూసి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఈ విధంగా జరిగిందంతా కూడా సాయిబాబా వల్లనే వాళ్ళిద్దరూ నమ్మారు. చేరిన తర్వాత వాళ్ళ అమ్మ, ఇక నుంచి లేట్గా వెళ్తే, లేట్గా వస్తే మాత్రం బాగుండదు, టైంకి వెళ్ళాలి, టైంకి రావాలి, మిమ్మల్ని
ఏ నెంబర్ నుంచి అయితే లొకేషన్ షేర్ చేశారో ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడదామని తల్లి ఫోన్ చేస్తే అలాంటి నెంబరు లేదని మెసేజ్ వచ్చింది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.